ఆ మాటకొస్తే మరి ఆది కాండంలో కూడా షేతు, కయీను, ఏబేలు అని ముగ్గురు కొడుకుల్ని కన్నారని చెప్పారు కానీ కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు.
అరే దౌర్భాగ్యుడా, నీచుడా, నికృష్టుడా, త్రాష్టుడా, నీ గ్రంథాల్లో ఏముందో నీకు తెలియదు. ఆది కాండములో ఏముందో నీకేం తెలిసిద్దిరా? మరి ఆదాము అవ్వ పురుషులకే జన్మనివ్వలేదురా, స్త్రీలు కూడా ఇచ్చాడు. స్త్రీ కూడా పుట్టారు, కుమార్తెలు కుమారులు వారికి కలిగారు. నేను ఎవిడెన్స్ ఇస్తాను చూడండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, వీడు దున్నపోతు మొహం పెట్టుకొని, ఈ దున్నపోతు వెధవ దరిద్రుడు, దున్నపోతు మీద వర్షం కురిసినట్లే వీడి యొక్క జీవితము ఎప్పుడు మారిద్ది? అరే దౌర్భాగ్యుడా, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలోంచి బయటికి రారా మూర్ఖుడా. నీ గ్రంథాల్లో ఏముందో నీకు తెలియదు. ఆది కాండం గురించి వివరిస్తావురా నువ్వు? చూడురా, ఆది ఆది కాండము ఐదో అధ్యాయము నాలుగో వచనం ఏమిస్తుందిరా సాక్ష్యము? ఆదాము అవ్వకి కుమారులు కుమార్తెలు కలిగిరి అని రాయబడి ఉంది. తర్వాత కాలములు, మొదటిగా అజ్ఞాన కాలము, తర్వాత ధర్మశాస్త్ర కాలము, రెండు మూడు మూడోదిగా కృపాకాలము. కాలములు అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో కూర్చున్న మానవుడు క్రమక్రమంగా దేవుని యొక్క వెలుగు, ఆ వెలుగు ప్రకాశించిన తర్వాత, మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత వరుస క్రమాన్ని దేవుడే నిర్మించాడు. చూస్తే మనకి దేవుడు ఒక మాట ఎవిడెన్స్ ఇచ్చాడు. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనములో ఇలా రాయబడి ఉంది. ఆ కాలమున అనగా అజ్ఞాన కాలమున దేవుడు సూచిస్తున్నట్లుగా ఉండెను కానీ ఆది కాండములో ఐదో అధ్యాయము నాలుగో వచనం ఏం సాక్ష్యం ఇచ్చింది?